కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరుతో హైడ్రామా, పేద ప్రజల ఉసురు ఊరికేనే పోదు. తాండూరు మండలం బీఆర్ఎస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు ఆర్సీ గౌడ్ తాండూరు. కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పేరుతో హైదరాబాద్ కొనసాగిస్తుందని తాండూరు మండల బీఆర్ఎస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు ఆర్సీ గౌడ్ విమర్శించారు. సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని మండిపడ్డారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని విమర్శించారు. హైడ్రా పేరుతో హైడ్రామా సృష్టిస్తున్నారని ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తెలంగాణ అభివృద్ధి చేయాలంటే ఎన్నో పనులు ఉన్నాయని, కావాలని కక్ష సాధింపుగా పేద ప్రజలపై హైడ్రా పేరుతో హైడ్రామా సృష్టిస్తున్నారని తెలిపారు. పేద ప్రజల ఉసురు ఊరుకునేదే లేదని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఎలాంటి దారుణాలకు పాల్పడలేదని, పేద ప్రజల వెన్నంటే ఉండి అభివృద్ధిలో పథంలో ముందుకు తీసుకెళ్లారని గుర్తు చేశారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి హైడ్రామా పనులు మానుకోవాలని కోరారు. ప్రజలకు కాంగ్రెస్ పాలన తొమ్మిది నెలలకే విసుగు చెంది తిరిగి కేసీఆర్ పాలన కోరుకుంటున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై పేద ప్రజల బూతు మాటలతో విమర్శిస్తున్నారని వెల్లడించారు. ధనికులను వదిలేసి పేద ప్రజలపై హైడ్రామా సృష్టించడం సమంజసం కాదని విజ్ఞప్తి చేశారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు అండగా ఉంటామని, సైలెంట్గా ఉన్నామంటే చేతకాక కాదు, సమయం వచ్చినప్పుడు మా తడాకా ఏమిటో చూపిస్తామన్నారు.
జై తెలంగాణ. ముందుగా ఈరోజు మన తెలంగాణలో జరుగుతున్న ఒక అరాచకమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్క ఓటు ఊట వేసి ఒక్క ఎమ్మెల్యే కూడా గెలుచుకోలేక పరిస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇది కక్షపూరితంగా మన ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పన్నాగం. ఈ హైడ్రా అనేది ఒక హైడ్రామా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తెలంగాణకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇది ఒకటి ముంగలు తగలెట్టుకున్నావు హైడ్రా అని చెప్పేసి. హైడ్రాను వాడుకొని ఏ కోటీశ్వర్లను గోడలు కొలుపుతున్నావు నువ్వు ప్రజెంట్గా. ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి అక్కడ పోయి స్థిరపడి కన్నా ఆటోలు నడిపించుకుంటా, కన్నా డ్రైవింగ్ చేసుకుంటా, రోడ్ల పైన అడ్డా మీద పనులు చేసుకుంటా, చిట్టీలు వేసుకొని చిట్టీలు వేసుకొని ప్లాట్లు కొని ఇల్లు కట్టుకొని పిల్లలకు ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న చిన్న చిన్న పేదలను, పేదల ఇండ్లను గూల్పేస్తున్న మీ హైడ్రాకు సమయం వచ్చింది. అయితే మీరు చేస్తున్నది చాలా మంచిదని మీరు అనుకుంటున్నారు. గత ప్రభుత్వాలు ఎవరు కూడా ఇలాంటివి చేయలేరు. దయచేసి కొంచెం ఆలోచన చేసుకొని ఆలోచన చేసుకుని ఇప్పటికైనా వెనక్కి తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఫేస్బుక్లో ఒక్కొక్క ఆడపిల్ల ఏడుస్తుంటే నిజంగా కన్నీరు వస్తుంది. ఎందుకంటే కేసీఆర్ని ఈరోజు ఎందుకు పోడగొట్టుకున్నాం, వీడిని ఎందుకు గెలి గెలిపించుకున్నామని నానా మాటలు నానా బూతులు తిడుతున్న మొట్టమొదటి ముఖ్యమంత్రికి మీకే అంకితం ఆ మాటలన్నీ, ఆడపిల్లల యొక్క శాపాలన్నీ మీకే అంకితం. దయచేసి ఈ హైడ్రా హైడ్రామాను ఆపకుంటే ఇదే బీఆర్ఎస్ మళ్ళీ ఒక్కవేళ మళ్ళీ తలుచుకొని ముందు అడుగు వేస్తుంటే మీరు తట్టుకోలేరు. నిజంగా చెప్తున్నా నేను. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు ఒక మహాత్ముడు సైలెంట్గా ఉన్నాడు అంటే దాని అర్థం చేతగానితనం కాదు, సమయాన్ని చూసి కొట్టడమే. కాబట్టి జాగ్రత్త ఉండు. నీ హైడ్రామా హైడ్రా అన్ని మానుకో. నీకు చేతనైతే కోటీశ్వరుల ఇప్పుడు నీకు తెలియదా? నువ్వు తీసుకున్న ఎమ్మెల్యేలు కానీ నీతో ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ ఫామ్ హౌస్లు బిల్డింగ్స్లు లేవా? ఎక్కడున్నాయి వాళ్ళ ఫామ్ హౌస్ వాళ్ళ బిల్డింగ్స్ తెలియదా నీకు? వేల కోట్ల ప్రాపర్టీని వదిలేసి నూట యాభై గజాల బిల్డింగు, రెండు వందల గజాల బిల్డింగు, చిన్న ఆటో వ్యాపారులు వాళ్ళు చిట్టీలు వేసుకొని కట్టుకున్న బిల్డింగ్స్ కూల్పేస్తావా ఈరోజు? వాళ్ళ కంటి నీరు వృధా పోదు, తప్పకుండా నీకు నాశనం అనే ఒక దినం ప్రజెంట్గా ముందలోనే ఉంది, ముందు ముందులోనే ఉంది. చూస్తావు, జాగ్రత్త. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.